శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సూర్యతేజ జూనియర్ కళాశాలలో శుక్రవారం ఆ కళాశాల కరెస్పాండెంట్ దానాటి పద్మజ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2025-26 విద్యా సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రతి అవార్డులకు సూర్యతేజ జూనియర్ కళాశాల నుంచి ఐదుగురు విద్యార్థులు ఎంపికయ్యారని ఆమె తెలిపారు. 2015, 16, 17 సంవత్సరాలలో ఈ కళాశాలలో చదివిన విద్యార్థులకు ప్రతిభా అవార్డులు వచ్చాయని గుర్తు చేశారు. మారుమూల పల్లెల్లో నిరుపేద కుటుంబాలకు చెందిన విద్యార్థులు పట్టుదలతో సూర్యతేజ కళాశాలలో చదివి ఈ ప్రతిభ అవార్డులను ఎన్నికైన గొట్టిపు ప్రియాంక 989 బైపీసీ, పద్మజ 917 హెచ్ఈసి, కోనారి లక్ష్మీప్రియ 975 ఎంపీసీ, కోతి యుగంధర్ 911 హెచ్ఈసి, నగరి హన్సిక 984 ఎంపీసీ ఈ ఐదుగురు విద్యార్థులను అభినందించారు.
నిన్న గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం పాస్ అయిన విద్యార్థులకు ప్రతిభ అవార్డ్స్ అనేది డిసైడ్ చేసి ఏంటంటే జాబితా విడుదల చేయటం అనేది జరిగింది. అందులో భాగంగా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో చూసినట్లుగా అయితే నెంబర్ 1 పొజిషన్లో గొట్టాపు ప్రియాంక, మా సూర్యతేజ జూనియర్ కాలేజీ స్టూడెంటే, 01034 కోడ్ నంబర్, బైపీసీ ఇంగ్లీష్ మీడియంలో 989 మార్కులు తను సాధించింది. తనేంటంటే డిస్టిక్లో ఫస్ట్ నెంబర్లో ఉంది. అలాగే కొండగొర్రి పద్మజ, ఈ పాప కూడా సూర్యతేజ జూనియర్ కాలేజీ స్టూడెంటే. ఈ పాప కూడా బైపీసీ ఇంగ్లీష్ మీడియంలో 978 మార్క్స్ సాధించడం అనేది జరిగింది. అలాగే సీరియల్ నెంబర్ 12లో కోనారి లక్ష్మీప్రియ, ఈ పాప కూడా సూర్యతేజ జూనియర్ కాలేజీ స్టూడెంటే. ఈ పాప హెచ్ఈసిలో 975 మార్కులు సాధించింది. అలాగే కోతి యుగంధర్ 01035 అంటే సీరియల్ నెంబర్ 14లో ఈ బాబు కూడా హెచ్ఈసిలో 911 మార్కులు సాధించాడు. అలాగే నగిరి హన్సిక, ఈ పాప ఎంపీసీ గ్రూపుకు సంబంధించి 984 మార్కులతో సూర్యతేజ జూనియర్ కాలేజీకి సంబంధించిన పాప. ఈ పాప కూడా ఏంటంటే సీరియల్ నెంబర్ 23లో ఉంది.
వీళ్ళందరూ కూడా ఐదుగురు విద్యార్థులకి రాష్ట్ర స్థాయి ప్రతిభా అవార్డుకి ఎంపిక అవటం అనేది జరిగింది. ప్రతిభా అవార్డులో ఐదుగురు విద్యార్థులకి ఒకే అకాడమిక్ ఇయర్లో నాలుగు గ్రూపుల నుంచి ఎంపిక అవటం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఇక్కడ మేము మా పిల్లల కోసం అహర్నిశలు శ్రమిస్తుంటాము. అలాగే నాకైతే ఇంకొక పని అనేది ఉండదు. 24x7 ఏంటంటే నా విద్యార్థుల కోసమే నేను కష్టపడుతుంటాను, కృషి చేస్తుంటాను. అలాగే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఇంత చక్కటి మార్క్స్ అనేది రావటం చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే